మధ్యాహ్న భోజన కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో బిల్లులు చెల్లించి వారిని ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నల్లగొండ కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన 48 గంటల మహాధర్నాకు సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు సకాలంలో బిల్లులు, వేతనాలు అందక అర్ధాకలితో అలమటిస్తూ విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందించడం కోసం అప్పులు తెచ్చి అప్పులు ఇచ్చిన వారిచే అవమానాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో బిల్లులు, వేతనాలు చెల్లించి కార్మికులను ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం ఇచ్చే మెనూకు ఇప్పుడున్న మెనూ ఛార్జీ ఏమాత్రం సరిపోవటం లేదని, మెనూ ఛార్జీ పెంచాలని, ప్రభుత్వం ఇచ్చే గుడ్డు ధర 2 గుడ్లకే సరిపోవడం లేదని, మూడో గుడ్డు పెట్టాలని ప్రధానోపాధ్యాయులు, రాజకీయ నాయకులు కార్మికులపై ఒత్తిడి చేస్తూ చేతకాకుంటే మిమ్ములను తొలగించేస్తామని బెదిరింపులకు గురిచేస్తున్నారని, ఇది సరైనది కాదని, మార్కెట్లో గుడ్డు ధర 7 రూపాయలు ఉంటే ప్రభుత్వం ఇచ్చేది 5 రూపాయలేనని, వారంలో 3 గుడ్లు పెట్టడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. అంగన్వాడీ కేంద్రాల మాదిరిగా ప్రభుత్వమే నేరుగా అన్ని పాఠశాలలకు గుడ్లు సరఫరా చేయాలని అన్నారు. మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన నాటి నుండి కార్మికులు శ్రమదోపిడీకి గురవుతున్నారని, శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వడం లేదని, కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి పోలె సత్యనారాయణ, సిఐటియు జిల్లా నాయకులు పెంజర్ల సైదులు, లక్కపాక రాజు, యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎస్కే కరీమున్నీసా, ఉపాధ్యక్షులు పానుగంటి లక్ష్మమ్మ, మేడి హంస, జిల్లా సహాయ కార్యదర్శి అల్లి అనురాధ, చింత సంగీత, జిల్లా నాయకులు Vattikoti Anjamma, Danda Pushpalatha, Vemula Indira, S Swathi, V Saidamma, R Saidamma, Jagadamba, Saidamma, Manga, Yadamma, Alivelu, Nirmala, Vasantha, Ganesh, Parvathamma, Kavitha, Saritha, Vijaya, Revathi, Deborah, Kotamma, Lakshmi, Susheela, Parvathamma తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మికులు యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కలెక్టరేట్ ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మరి సమస్యల్ని విన్నవించినా కాలయాపన చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కార్మికులందరూ కూడా ఈరోజు మరి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి ఇవ్వకపోగా కనీసం మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సంవత్సరం క్రితం మీరు చెప్పినటువంటి మీ ఎన్నికల మేనిఫెస్టోలో కనీస వేతనం మేము 10,000 ఇస్తాం, మమ్మల్ని అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు మేము గ్యారంటీ అమలు చేస్తామని చెప్పారు. సంవత్సరం వరకు వేచి చూసాం. మరి ఇప్పటికైనా మీ బడ్జెట్లో 10,000 రూపాయలు మరి మధ్యాహ్న భోజన కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు గురుకులాల విద్యార్థులకు మీరు మెను ఛార్జీలు పెంచారు. మరి ప్రాథమిక స్కూలు అట్లాగే హై స్కూలు ఉన్నటువంటి విద్యార్థులకు మెను ఛార్జీలు పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా విద్యార్థుల మెను ఛార్జీలు పెంచడం ద్వారా మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా వాళ్ళ కూలికి గిట్టుబాటు అవుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు పౌష్టికాహారం ఎక్కడ కూడా మరి కింది స్థాయిలో ప్రాథమిక పాఠశాల, హై స్కూల్లో అందించడం లేదు. ఆ రకంగా మీరు చూశారు, ధరలు పెరుగుదలతోటి గుడ్డు వారానికి 3 సార్లు పెట్టలేనటువంటి దుస్థితి వస్తుంది. ఈ రకంగా మరి ఇక్కడ రాజకీయ వేధింపులు, కక్ష సాధింపులకు కూడా పానుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మరి డ్రెస్ కోడ్ ఇచ్చి, వంట పాత్రలు ఇచ్చి, సబ్సిడీ ఏదైతే గ్యాస్ ప్రజలకు ఇస్తుందో స్కూల్ విద్యార్థులకు కూడా గ్యాస్ పథకాన్ని అమలు చేసి ఈరోజు మంచినీటి సౌకర్యం కల్పించి వంట షెడ్లు ఏర్పాటు చేసి ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులకు సౌకర్యాలు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వదిలినట్టు కింది అధికారులు వెళ్ళి మీరు మధ్యాహ్న భోజనం సరిగా ఉండట్లేదు, పిల్లలు అస్వస్థకు గురవుతున్నారు అని చెప్పేసి పద్ధతి అయితే ఉందో దానికి స్వస్తి పలకాలి. ఇక్కడ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం కాదు, ఎవరైతే ఈ బియ్యాన్ని సప్లై చేస్తున్నారో, కూరగాయలు సప్లై చేస్తున్నారో కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు కుళ్ళిపోయినా ఇస్తున్నారు, దానికి మేము బాధ్యత కాదు. మరి గుడ్లు మీరు తయారు చేయట్లేదు. అందుకని మీరు ఎవరైతే నేరుగా ప్రభుత్వమే సప్లై చేయండి. మీరు గుడ్డు అంగన్వాడీ సెంటర్లకు ఇచ్చినట్టు స్కూల్ పిల్లలకు కూడా మీరు గుడ్లు ఇవ్వండి, బియ్యం ఇస్తున్నారు, దాన్ని కూడా మరి బియ్యంలో కూడా నాణ్యత లేదు. ఈ రకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్తున్నా దానికి మీరు కట్టుబడి ఉండి మధ్యాహ్న భోజన కార్మికులు మాకు అవన్నీ కూడా అవసరం లేదు, మేము వండి పెడతాం, మీరు ఇచ్చే సరుకులన్నీ ఇవ్వండి, మాకు జీతం ఎంత ఇస్తారో ఇవ్వండి, ఆ రకమైన డిమాండ్ కూడా ప్రభుత్వం ముందు ఉంచాం. ఈ డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈరోజు విద్యాశాఖ మంత్రి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ జీతభత్యాలు, సౌకర్యాలు ఓపెన్గా శాసనసభలో మరి ప్రకటించాలని చెప్పేసి సిఐటి ద్వారా మధ్యాహ్న భోజన కార్మికుల తరంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలో పరిష్కారం చేయని యెడల రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాట కార్యక్రమానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ మధ్యాహ్న భోజనం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 48 గంటల ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ధర్నా ముఖ్య ఉద్దేశము ప్రభుత్వము ఎన్నికల ముందు తమ మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 వేతనం అమలు చేస్తామని హామీ ఇచ్చినారు. ఆ హామీని వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాల్లో అమలు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాము. దాంతోపాటు కార్మికులు ఈ పథకం స్టార్ట్ అయిన కాంచి కట్టెల మీద వంటలు వండడం వలన పొగ పారి కండ్లు మసకబారిపోయినాయి. అట్లాగే ఊపిరితిత్తులు కూడా చెడిపోయి కొంతమంది చనిపోయినారు కూడా. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎలాంటి గ్యాసులు కానీ ఏ కానీ లేవు. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచించి గ్యాసులు, ఆ వంటకు సరిపడా గ్యాస్ ఏదైతే ఉందో పూర్తిగా సబ్సిడీ మీద, ఇప్పుడు 6 గ్యారంటీలలో ఒకటి ఉన్నది, 500 రూపాయలకే సబ్సిడీకి ఇస్తున్నారు. అట్లాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము పాఠశాలలకు కూడా పూర్తిగా సబ్సిడీ పైన గ్యాస్ ఇవ్వాలి, గ్యాస్ ఇచ్చి ఆదుకోవాలి. ఇప్పుడున్న మెను ప్రకారము పాత మెను ప్రకారం పెట్టడానికి సరిపోవట్లేదు. మెను కొత్త మెను పెట్టమంటే ఎక్కడ మీరు ఇచ్చే ఛార్జ్ తక్కువగా ఉన్నది, ఛార్జ్ పెంచాలి. ఒక్కొక్క విద్యార్థికి స్లాబ్ రేట్ 25 రూపాయలు ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకవేళ ఈ సమావేశాలలో 10,000 రూపాయల వేతనం అమలు చేయనట్లయితే రాబోయే రోజుల్లో కార్మిక వర్గాన్ని పెద్ద ఎత్తున కూడగట్టి ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను.
తెలంగాణ మధ్యాహ్న భోజన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 2 రోజుల ధర్నాను విజయవంతం చేయడానికి గల కారణము నిన్న DO office ముందర చేయడం జరిగింది. ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాము. ఏమనగా మన రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఒక హామీ అయితే ఇచ్చారు, మధ్యాహ్న భోజన కార్మికులకి గౌరవ వేతనం 10,000 చేస్తారు మేము అధికారంలోకి వస్తే అని చెప్పి చెప్పడం జరిగింది. 365 రోజులు కాగానే వాళ్ళు పాపం మర్చిపోయారేమో, ఒకసారి మేము ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాము. మా సమస్యలు ఏమున్నాయంటే ఇప్పుడు వంట పాత్రలు ఎప్పుడో 24 సంవత్సరాల క్రితం ఇచ్చారు. 1999 డిసెంబర్ 31 రోజు వంట మేము మొదలుపెట్టినాం చిన్న స్కూల్ నుంచి. మాకు అదే గౌరవ వేతనం 1000 రూపాయలు తప్ప మధ్యలో కేసీఆర్ గారు దిగిపోయే ముందర 3000 చేశారు. ఆ 2 నెలలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ అదే పాత పద్ధతి 1000 రూపాయలు వస్తున్నాయి కానీ 3000 రావట్లేదు. మీరు అన్న ప్రకారంగా మాకు 10,000 ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని. అంతేకాకుండా వంట పాత్రలు పలచబడిపోయినాయి, వంట పాత్రలు కొత్తగా ఇవ్వాలని, వంట షెడ్లు లేని దగ్గర వంట షెడ్లు నిర్మించాలని చెప్పి, ఈఎస్ఐ ప్రమాద బీమా, పిఎఫ్ ఇవన్నీ సౌకర్యాలు కల్పించాలని. అంతేకాకుండా మాకు డ్రెస్ కోడ్ లేదు. ముందు ఆశా వర్కర్లకు ఉంది, అంగన్వాడీలకు ఉంది, మేము దేంట్లో పని చేస్తున్నాం అనే ఒక క్వశ్చన్ మార్కుగానే ఉంటుంది. మాకు ఒక dress code, cotton dress code ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇదే పద్ధతిని మీరు అవలంబిస్తే మాత్రం మేము ఈ యొక్క ధర్నాని ఇంకా మా పోరాటాన్ని ఉధృతం చేసి మీ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.